ఎత్తుకుందాం కంటి తడిని,
ఎత్తుకుందాం ఎర్ర జెండా,
ఎత్తుకుందాం కంటి తడిని,
ఎత్తుకుందాం ఎర్ర జెండా.
జోహార్ల అమర వీరులకు, పిట్ల ఎల్లన్నకు, పిట్ల ఎల్లన్నకు, పిట్ల ఎల్లన్నకు.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్.
కామ్రేడ్ పిట్ల ఎల్లన్న 1991 డిసెంబర్ 16న అతివాద తూటాలకు బలి కావడం జరిగింది. ఆ కామ్రేడ్ని స్మరిస్తూ ఈరోజు మనం ఇక్కడ సంస్మరణ సభ జరుపుకుంటున్నాం. ఈ దేశంలో ప్రధానంగా ఒకనాడు మితవాద శక్తులు విప్లవోద్యమానికి ప్రమాదకారిగా ఉన్నాయని చెప్పేసి అందులో నుంచి బయటకు వచ్చి ఎంఎల్ పార్టీగా ఆవిర్భవించడం జరిగింది. అందులో నుంచి అతివాద శక్తులైన కొంతమంది వేరుపడి మేమే నిజమైన విప్లవకారులము, ఎవరు విప్లవకారులు కారు, మేమే విప్లవకారులు అని చెప్పేసి అంటూ మిగతా విప్లవకారుల మీద దాడులు చేస్తూ భౌతికంగా నిర్మూలించడం జరిగింది. అందులో భాగంగానే మన ఎల్లన్న కూడా చంపడం జరిగింది. ఎల్లనే కాకుండా ఎడపల్లి మండలంలో శావలం సాయన్న కూడా అతివాద తూటాలకే బలి కావడం జరిగింది. విప్లవోద్యమానికి ప్రధానంగా రెండు ప్రధాన శత్రువులు, ఒకటి అతివాదము, ఒకటి మితవాదము. మేమే నిజమైన విప్లవకారులం అని చెప్పేసి అతివాదులు అంటే ఈ రోజున్న మావోయిస్టులు అనుకుంటా ఉన్నారు. మితవాదులు పార్లమెంటరీ పంథాలో పయనిస్తూ విప్లవోద్యమానికి తూట్లు పొడుస్తూ ఉన్నారు, సిపిఐ, సిపిఎం లాంటి పార్టీలు. కాబట్టి ఈ రెండు పార్టీలని వ్యతిరేకిస్తూ ప్రజా ఉద్యమాన్నే నిర్మించాల్సిన బాధ్యత సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ మీద ఉందని గుర్తించి ప్రజాయుద్ధ పంథాన్ని తీసుకోవడం జరిగింది. ఆ లైన్లో భాగంగానే మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా అతివాద మితవాద శక్తులు వాళ్ళ విధానాన్ని మార్చుకొని భారతదేశంలో ఇప్పుడు వస్తున్న ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా అందరం కలిసి ఉమ్మడిగా పోరాటం చేసి ఈ ఫాసిస్ట్ శక్తుల్ని ఓడించాల్సిన బాధ్యత కూడా అన్ని పార్టీల మీద ఉంది. కాబట్టి మనం అందరం కూడా అటువైపుగా ప్రయాణం చేయాలి. ఎల్లన్న ఏదైతే అమరత్వం ఈ దేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవం కావాలని చెప్పి పోరాటం చేసిండో, ఆ తన పోరాటం చేసిన ఫలితాలు ఇంకా దక్కలేదు. మనమందరం కూడా అటువైపు ప్రయాణించాల్సిన అవసరం ఉంది. మనమే కాకుండా అనేక శక్తుల్ని కూడా మన బాటలో నడిపించడం కోసం మనమందరం కృషి చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. అటువైపుగా ప్రయాణించి మనము నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని సాధించినప్పుడే ఎల్లన్న, సాయిలన్న లాంటి అమరవీరులకు, కిరణ్ లాంటి అమరవీరులకు నిజమైన నివాళులు అర్పించినట్టు తెలియజేస్తూ కామ్రేడ్ ఎల్లన్నకు మరోసారి జోహార్లు అర్పిస్తూ ముగిస్తున్నాను. అమర్ high comrade Ellanna, Amar high comrade Ellanna.